కామ్రేడ్స్, కామ్రేడ్ యాదగిరి అన్నకు ముందుగా విప్లవ జోహార్లు అర్పిస్తూ, ఇప్పటి వరకు అన్నల గురించి అన్నలు అనేక విషయాలు చెప్పారు. కానీ యాదగిరి అన్నని స్మరించుకోవటం అంటే ఏమిటి అనే దానికోసమే ఈరోజు ఈ మీటింగ్ని మనం జరుపుకుంటున్నాం. ఓ కవి అన్నట్టుగా అమరత్వం రమణీయమైనది, అమరత్వం రమణీయమైనది, అది కాలాన్ని కౌగిలించుకొని మరో ప్రపంచాన్ని వాగ్దానం చేస్తుంది అని అంటాడు. అట్లాంటి వాడు కామ్రేడ్ యాదగిరన్న. యాదగిరన్న గురించి చెప్పుకోవటం, మాట్లాడుకోవటం అంటే ఈరోజు ఉన్నటువంటి స్థితులకు చాలా భిన్నంగా 130 డిగ్రీలు వెనుకపోతే కానీ ఆయన్ని మనం అర్థం చేసుకోలేనటువంటి స్థితి ఉన్నది. ఈరోజు కెరియరిజం విపరీతంగా ఉన్నటువంటి కాలంలో మనం ఈ మీటింగ్ని పెట్టుకుంటున్నాం. ఉద్యోగుల కోసం, ఉపాధి కోసం వెతుకుతున్నటువంటి సమాజంలో ఈ మీటింగ్ మనం పెట్టుకుంటున్నాం. కానీ ఆనాటికే కామ్రేడ్ యాదగిరన్న ఉద్యోగస్తుడై మంచి జీవితాన్ని, ఒక భద్రమైనటువంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని ఎడమకాలతో తన్ని ఈ పోరాటానికి వచ్చినటువంటి స్థితిని మనం మాట్లాడుకోవాలి. నేను అనేది ఇప్పటి వరకు అక్క చెప్పింది ఆ అన్న ఇల్లు ఆఫీస్ అని. ఆ అన్న ఇంట్లో హాస్టల్ లాగా భోజనం ఉండేది నాకు తెలిసినప్పుడు. ఆ ఇల్లు పీడిఎస్ ఆఫీస్గా ఉండేది. ఆయన గురించి మాట్లాడుకోవటం దేనికోసం? ఆయన చేసినటువంటి కృషిని ప్రచారం చేయటం అంటే మనం ఏ మేరకు దాన్ని ఆచరించగలుగుతామనే విషయాన్ని మరోసారి ప్రపంచానికి తెలియజేయటం, ఏ మేరకు మనం ముందుకు పోతామనే విషయాన్ని మనం ప్రచారం చేసి ఆచరించటం అనేది నేను భావిస్తా ఉన్నా. ఈరోజు ఒక వెల్లువ గోదావరిలో ఉద్యమాన్ని, నక్సల్బరి ఉద్యమ వెల్లువతో యూనివర్సిటీలని, అనేక ఉన్నతమైన జీవితాల్ని వదిలేసినటువంటి క్రమంలో కామ్రేడ్ యాదగిరన్న ఆ పోరాటాలని ఉత్తేజం పొంది ఆ పోరాటాలతో ఉద్యోగాన్ని వదిలినటువంటి స్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికైనా ఇక్కడైనా మనమైనా అలాంటి ఆదర్శాల్ని కొనసాగింపడం అంటే చెప్పుకొని పాఠాల్లాగా మాట్లాడితే అన్నకు అసలు అక్కడ ఉన్న అన్నకు కూడా అలాంటి అన్నకు ఆదర్శాల గురించి మాట్లాడే అర్హతని కోల్పోయేటటువంటి స్థితి కూడా వస్తుంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది 100 ఆదర్శాలు ఉండని మనం ఏ మేరకు పాటించగలుగుతాం, ఏ మేరకు ఏ శాతంగా మనం ముందు వరుసలో ఉండగలుగుతాం. ఈ రోజు ఉన్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా ఉద్యమంలో ఏ పార్టీలైనా ఉండని, ఏ రాజకీయాలలో ఉండని, అది కాంగ్రెస్ కానీ లేదా టీఆర్ఎస్ కానీ ఇప్పుడున్న ఎన్డీలో కానీ అది సిపిఐ కానీ ఏ పార్టీలో ఉన్న అన్నకు సంబంధించినటువంటి వారసత్వాన్ని కొంతకాలం కొనసాగించి మాతో కాదని వెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు. అన్న జీవితం అంత కఠినమైంది, అన్న జీవితం అంత నిశ్చలమైంది. అలాంటి జీవితాన్ని మనం కొనసాగించగలుగుతామా లేదా అనేది మరోసారి ఈ ప్రపంచానికి మనం చాటి చెప్పాల్సినటువంటి బాధ్యత సిపిఎం మాస్లైన్ పైన, మన పైన, ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళపైన, పైన వాళ్ళపైన ఉందనే విషయాన్ని తెలియజేస్తూ అన్న గురించి మాట్లాడుకోవటం, అన్న గురించి ఆదర్శాల గురించి మాట్లాడుకొని వదిలేస్తే ఈ ఉద్యమం మనం క్షమించదు. అందుకని ఏ మేరకు మన ఇళ్ళని హాస్టల్ చేయగలుగుతాం, ఏ మేరకు మన ఇళ్ళని ఆఫీసులు చేయగలుగుతాం, ఏ మేరకు మన కెరియర్ని పక్కన దాన్ని జనం కోసం ప్రజల కోసం పోగలుగుతాం అనే దానిపై ఆధారపడి ఉంటుందని, అలాంటి వారసత్వాన్ని కొనసాగించినప్పుడు మాత్రమే అన్నకు నిజమైన వాళ్ళని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.